సికింద్రాబాద్ పాత రైల్వే స్టేషన్ కూల్చివేత పనులు వేగవంతంగా కొనసాగుతున్నాయి. 730 కోట్ల రూపాయలతో నూతన రైల్వే స్టేషన్ను రూపుదిద్దుతున్నారు. పాత స్టేషన్ స్ట్రక్చర్ను మార్చమని గతంలో రైల్వే అధికారులు భారత రైల్వే సంస్థకు ప్రతిపాదనలు పంపారు. అమృత్ స్టేషన్ ప్రాజెక్టులో భాగంగా మార్పులు చేర్పులతో నూతన రైల్వే స్టేషన్ నిర్మాణాన్ని భారత రైల్వే సంస్థ చేపట్టింది. 10 ప్లాట్ఫామ్లతో ప్రయాణికులకు సేవలందించిన రైల్వే స్టేషన్ కొత్త రూపుదిద్దుకోనుంది. 2023 ఏప్రిల్లో స్టేషన్ మోడర్నైజేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ ఏడాది చివరి నాటికి నూతన హంగులతో కూడిన రైల్వే స్టేషన్ను అందుబాటులోకి తేవాలని రైల్వే అధికారులు భావిస్తున్నారు. నూతన భవన నిర్మాణంతో Secunderabad Railway Station రూపురేఖలు మారనున్నాయి. సికింద్రాబాద్ పాత రైల్వే స్టేషన్ కూల్చివేత పనులు వేగవంతంగా కొనసాగుతున్నాయి. 730 కోట్ల రూపాయలతో నూతన రైల్వే స్టేషన్ను రూపుదిద్దుతున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, సికింద్రాబాద్ పాత రైల్వే స్టేషన్ వద్ద కూల్చివేతలు వేగవంతం చేశారు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
వరలక్ష్మి, ఇప్పటికే సికింద్రాబాద్ పాత రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో ఆ రైల్వే స్టేషన్ కూడా పూర్తిగా కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి. పనులన్నీ కూడా వేగంగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే దాదాపుగా 1874లో నిర్మించినటువంటి రైల్వే స్టేషన్ ఎన్నో మార్పులు చేర్పులతో కూడా ఆధునీకరించి పాత భవనాన్ని కూడా కూల్చివేసి కొత్త భవనానికి కూడా రూపకల్పన చేసే విధంగా ఇప్పటికే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే పాత రైల్వే స్టేషన్ కూడా గత వారం రోజుల నుంచి కూడా పనులు చేపట్టాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు నిర్మించారు. కానీ ఎట్టకేలకు ఈ రోజు ఉదయం నుంచి కూడా పనులు వేగవంతంగా కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. 730 కోట్ల రూపాయలతో అయితే అందుబాటులోకి నూతన రైల్వే స్టేషన్ కూడా అందుబాటులోకి రాబోతుందని ఇప్పటికే రైల్వే అధికారులు చెప్పడం జరిగింది. అయితే పాత స్టేషన్ ఏదైతే స్ట్రక్చర్ కూడా మార్చమని ఇప్పటికే గతంలో కూడా రైల్వే అధికారులు తెలపడం జరిగింది. అదే విధంగా ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే పాత రైల్వే స్టేషన్ ఉందో అది మొత్తం కూడా కూల్చివేసి కొత్త రైల్వే స్టేషన్ అంటే నూతన రైల్వే స్టేషన్ ఆధునీకరించి నిర్మాణం ఎంత అత్యద్భుతంగా కూడా నిర్మించే విధంగా ఎవరైతే ప్రయాణికులు ఉంటారో వాళ్ళకి సౌకర్యవంతంగా నిర్మించాలని చెప్పేసి ఇప్పటికే రైల్వే అధికారులు ఒక ప్రక్షాళన చేస్తున్నటువంటి పరిస్థితి. సో పాత స్టేషన్ కూడా మొత్తం కూడా కూల్చివేస్తున్నారు. అయితే ఇప్పటికి చూసుకోవచ్చు, Secunderabad Railway Station మొత్తం కూడా 10 ప్లాట్ఫామ్లతో ప్రయాణికులకు ఎన్నో సంవత్సరాల నుంచి కూడా సేవలు అందిస్తుంది. 200 రైళ్లలో కూడా 1,70,000 మంది ప్రయాణికులను కూడా సేవలు అందిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం అయితే అమృత స్టేషన్ ప్రాజెక్ట్ లో భాగంగా నూతన రైల్వే స్టేషన్ నిర్మాణం అయితే ఇప్పటికే భారత రైల్వే సంస్థ చేపడుతుంది. ఇటు ఏప్రిల్ 2023 ప్రారంభమైనటువంటి స్టేషన్ మోడర్నైజేషన్ ప్రక్రియ అయితే ఇప్పటి వరకు కూడా పనులు ఏ విధంగా కూడా కొనసాగలేదు.
ఇప్పటికే పాత భవనాన్ని కూల్చివేసి కొత్త భవనాన్ని కూడా ఏర్పాటు చేయాలని ఇప్పటికే రైల్వే అధికారులు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అనుకుంటున్నారు. అయితే 2025 చివరి నాటికైతే నూతన హంగులతో, అత్యాధునిక హంగులతో అయితే కూడినటువంటి రైల్వే స్టేషన్ ను ప్రజలకు, రైల్వే ప్రయాణికులకు అందించాలని ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం యోచిస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తం ఇదైతే ఉదయం నుంచి కూడా పాత భవనాన్ని కూడా మొత్తం కూడా కూల్చివేస్తున్నటువంటి పరిస్థితి వల్ల.